Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేయుచున్నాను. అలాగే స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, క్రీస్తు మనను స్వాతంత్రులుగా చేసి ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎంతోమంది మహనీయులు ఎంతగానో పోరాడి మన భారతదేశమునకు స్వాతంత్రం తెచ్చారు. కానీ క్రీస్తు ఈ లోకానికి రావడం ద్వారా సర్వమానవాళికి స్వాతంత్రం వచ్చింది. దాస్యమను కాడి క్రింద నుండి దేవుడు విడిపించి స్వాతంత్రం అనుగ్రహించాడు. ఈ స్వాతంత్రము ప్రతి ఒక్కరూ పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. అందుకే దేవుడు మనను ఈ రీతిగా విడిపించాడు. అపవాది చేతుల నుండి దేవుడు విడిపించాడు. పాపము నుండి విడిపించి మనల్ని స్వతంత్రులుగా చేస్తున్నాడు. మనకు కలిగిన భయములో నుండి దేవుడు విడిపించి మనల్ని స్వతంత్రులుగా చేస్తున్నాడు. ధర్మశాస్త్రము నుండి విడిపించి మనల్ని స్వతంత్రులుగా చేస్తున్నాడు. అయితే సత్యవాక్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. అలాగే ప్రార్థన మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, ఇంకా నీవు ఇహలోకపరమైన ఆచారములు, మనుషులు కల్పించిన పద్ధతులు ఆచరిస్తూ దేవునికి దూరంగా ఉన్నావా? అయితే నిజమైన స్వాతంత్రము మనం పొందుకోవాలని దేవుడు ఆశపడుచున్నాడు. కాబట్టి ఈరోజు నీవు ఏ సమస్యలో ఉన్నా దేవుడు నిన్ను విడిపించి రక్షిస్తాడు. కాబట్టి వాగ్దానం నమ్మి ధైర్యముగా ఉండు. రోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్.